sankatahara chaturthi, దీన్నే సంకట చతుర్థి, సంకట చవితి అని కూడా అంటారు. నిజానికి ఇది సంకటహర చవితి. గణపతికి సంబంధించిన ఈ చతుర్థిని ఆలంబనగా చేసుకుని చేసే వ్రతాన్ని సంకట వ్రతం అంటారు. ప్రతి మాసంలో బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ఈ వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలలు ఆచరిస్తారు. ఈ సంకట వ్రతాన్ని సంకట చవితి రోజున ప్రారంభించాలి. ఈ రోజు సంకష్టహర సిద్ధిని పొందడానికి పూజ నిర్వహించాలని శాస్త్రం చెప్తోంది. సంకష్టహరం అంటే కష్టాలను తొలగించేది అని అర్థం. ఈ రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి తలస్నానం చేసి శుచి అయిన వస్త్రాలు ధరించి పూజగదిని శుభ్రం చేసుకొని గణపతి విగ్రహం లేదా చిత్రపటంను ఉంచి పూలమాలతో అలంకరణ చేయాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. సంకష్టహర చతుర్థిని గురించి వివరించే అనేక కథలు కూడా ఉన్నాయి. అందులో ఒకదాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. భరద్వాజుడు భూమి నుండి పుట్టినవాడుగా పిలువబడే కుజుడు భూదేవి దగ్గరే పెరుగుతాడు. ఉపనయనం చేసే వయసు వచ్చినప్పుడు భూదేవి కుజుణ్ణి భరద్వాజుడికి అప్పగిస్తుంది. అప్పుడు భరద్వాజుడు కుజుడికి ఉపనయనం చేసి గణపతి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. కుజుడు ఆ మంత్రాన్ని చాలా నిష్టగా జపిస్తూ ఘోరమైన తపస్సు చేయగా ఒకనాడు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి ఆయన ప్రత్యక్షమవుతాడు. వినాయకుడు ప్రత్యక్షమైన రోజే ఈ sankatahara chaturthi. అప్పుడు వినాయకుడు కుజుణ్ణి నీ కోరిక ఏమిటి అని అడుగగా కుజుడు తన పేరు మంగళప్రదం కావాలని, అలాగే ఈ రోజున ఎవరైతే నిన్ను భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో వారికి తప్పకుండా కష్టాలను దూరం చేయాలని వరమడుగుతాడు. అందువల్ల ఈ sankatahara chaturthi వ్రతం చేయటం వలన మీ బాధలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఈ రోజున వ్రతం ఆచరించటం కుజుని అనుగ్రహం కూడా లభిస్తుంది. దానితో మీకు ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. రుణాల నుండి విముక్తి లభిస్తుంది. శత్రు బాధలు తొలగిపోతాయి. ఈ రోజున సాయంకాలం షోడశోపచార సహితంగా వెయ్యి నామాలతో గణపతిని పూజించి స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. వినాయకుని పూజలో బిల్వ పత్రాలు, తెల్ల జిల్లేడు పువ్వులు, గరికను ఉపయోగించాలి. ఇలా రోజంతా ఉపవాసం చేయలేని వారు చతుర్థి నాడు కనీసం నాలుగు సార్లైనా సరే సంకటహర గణపతి స్తోత్రం పఠించటం ఉత్తమం. కావున మీరు కూడా ఈ sankatahara chaturthi నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా వ్రతాన్ని ఆచరించి మీ కష్టాలన్నిటినీ దూరం చేసుకొని ఆ విఘ్నేశ్వరుడు మరియు కుజుడి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యం కలిగి ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.